ఇప్పుడు ఈ సమయంలో పుట్టినరోజు చేసుకుంటున్నటువంటి ఆ బిడ్డకి నేనేమైనా కొన్ని మాటలు చెప్పినా అర్థమవుతుంది అంటారా? అర్థం చేసుకుంటుందా?
అర్థమవుతలేదు.
రెండో సంవత్సరం అంటే అర్థం చేసుకోలేదు.
అది
కాబట్టి విరోనికాకి ఎలాగో చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు నేను ఎవరికి చెప్పాలి వాక్యం?
అలా
తల్లిదండ్రులకే చెప్పాలి, అంతేనమ్మా? రైట్. శ్రద్ధగా ఈ మాటలు వినండి. ఈ మాటలు మీ హృదయంలో చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి.
మాట్లాడమను.
రాబోయేటువంటి భవిష్యత్తు దినాల్లో ఈ మాటలు మీ బిడ్డల జీవితాలకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు కుటుంబ వ్యవస్థలో దేవుడు అనుగ్రహించినటువంటి కృపను బట్టి దేవుడు అందరికీ కూడా బాధ్యత అనేది దేవుడు అప్పగించారు. అర్థమవుతుందా? దేవుడు బాధ్యత అప్పగించారు. ఈ బాధ్యత కుటుంబ వ్యవస్థలో ఎవరైతే తలమానికగా ఆ బిడ్డలకు తల్లిదండ్రులుగా ఎవరైతే ఉంటున్నారో ఆ బాధ్యతను ఆ బిడ్డల పట్ల తప్పనిసరిగా ఆ తల్లిదండ్రులు చేసేవారిగా ఉండాలంట. ఈరోజు పిల్లలను కలిగినటువంటి ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా వారి పిల్లల పట్ల చాలా చాలా బాధ్యత కలిగి ఉండాలి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి కొన్ని సంగతులను గురించి మనం ఆలోచన చేస్తే వారు ఏ ఏ బాధ్యతలు కలిగి ఉండాలి అని అంటే, మొదటిగా పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండ గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటల గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఏడవ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుంటున్నప్పుడును, త్రోవ నడిచినప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీద, నీ గవునుల మీద వాటిని వ్రాయవలెను అని రాయబడి ఉంది. మొదటిగా పిల్లలు కలిగినటువంటి ప్రతి తల్లి, ప్రతి తండ్రి తన పిల్లల పట్ల కలిగి ఉండవలసినటువంటి మొట్టమొదటి బాధ్యత బాధ్యత ఏంటంటే విద్యను అభ్యసింప చేయాలంట. ఏం చేయాలి? విద్యను అభ్యసింప చేయాలి. అంటే చదువు చెప్పాలి. అర్థమవుతుందా? ఏ విద్య అభ్యసింప చేయాలో తెలుసా? దేవుని గూర్చినటువంటి విద్యను అభ్యసింప చేయాలి. అంటే లోకంలో ఒక సామెత ఉంటుంది, పిల్లల కంట మొదటి గురువు తల్లి అని అంటారు లోకంలో. మొదటి గురువు ఎవరంట?
తల్లి.
తల్లి.
అయితే చాలా మట్టికి పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకుంటారంట. కాబట్టి ప్రతి తల్లి ప్రతి తండ్రి తమ పిల్లలకి మొదటి గురువుగా దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలంట. ఎప్పుడు నేర్పించాలి అంటే దేవుడు దానికి ఒక సమయాన్ని పెట్టాడు. ఏ సమయం అంట? నీవు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, త్రోవన నడిచినప్పుడు, పండుకున్నప్పుడు అన్నారు. ఏం నేర్పించాలంట? దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క విధులను, దేవుని యొక్క కట్టడలను ఆ పిల్లలకి కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, సమయము దొరికిన ప్రతిసారి కూడా పిల్లలకి ఏం నేర్పించాలి? దేవుని వాక్యం నేర్పించాలి. మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు అని అంటే కొన్ని కొన్ని చోట్ల చూస్తూ ఉంటే సినిమా డైలాగులు నేర్పిస్తున్నారు.
పోరాడతారు.
అర్థమవుతుందా? ఇంకా లోక సంబంధమైనటువంటి ఎన్నో విషయాలు పిల్లలకి నేర్పించి అదే ఆనందం అని సంతోషపడిపోతా ఉన్నారు. కానీ అంతకు మించిన ఆనందం ఏంటో తెలుసా? మన పిల్లలకి వాక్యం నేర్పించాలి, దేవుని ఆజ్ఞలు నేర్పించాలి. అర్థమవుతుందా? ఇది తల్లిగా తండ్రిగా పిల్లలు కలిగినటువంటి ప్రతి తల్లి తండ్రి మొట్టమొదట తమ పిల్లల పట్ల చేయవలసినటువంటి మొదటి బాధ్యత. హల్లెలూయా. రెండో పని ఏంటంటే ఆ ద్వితీయోపదేశకాండ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఏమని రాయబడి ఉందంటే, ఒకని కుమారుడంట మొండోడై తిరగబడి తండ్రి మాట గాని తల్లి మాట గాని వినకై ఉంటే వారిని శిక్షించాలి.
కుమారుడు మొండివాడై తిరగబడి తండ్రి మాట గాని తల్లి మాట గాని వినకయుండి వారు అతన్ని శిక్షించిన తరువాతయును.
ఇంకా అక్కడితో చాలా అక్కడ చాలు. ఏం చేయాలంట? ఒక కుమారుడు లేదా కుమార్తె పిల్లలంట తల్లిదండ్రుల మాట వినకుండా మొండోడై తిరగబడి కదా, తల్లి మాట తండ్రి మాట వినకపోతే ఏం చేయాలంట? మా భలేగా వినట్లేదు, నువ్వు ఇలాగే ఉండాలి, నా బు నా బంగారు కొండ, నా బుజ్జి కొండ అని చెప్పి వాడిని ముద్దెట్టుకోవాలా? ఏం చేయాలంట? అక్కడ ఏమని రాయబడి ఉంది? శిక్షించాలి అని రాయబడి ఉంది. వాక్యం ఏం చెప్తుంది? శిక్షించాలి. పిల్లలు తిరగబడినప్పుడు, ఎదురు చెప్పినప్పుడు, బాధ్యత మరిచినప్పుడు, విధేయత చూపించలేనప్పుడు, చెప్పిన పని చేయలేనప్పుడు, మాట వినలేనప్పుడు ఏం చేయాలంట? శిక్షించాలి. అది దేవుడు అప్పగించిన పని. కొంతమంది ఈ మధ్యలో మితిమీరినటువంటి గారాబం ఎక్కువైపోయి మితిమీరినటువంటి గారాబం ఎక్కువైపోయి ఏదో పిల్లలు చిన్నప్పుడు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు లేదా ఒక ఐదేళ్ల వయసులో ఏమైనా చిన్న చిన్న చిలిపి పనుల వల్ల ఏమైనా కొంచెం గారం చేస్తే చేయొచ్చు. కానీ ఇంకా వాడు ఇంకా మన స్థాయి కలిగినటువంటి వ్యక్తి అయిపోయిన తర్వాత కూడా వాడికి గారాబం చేసేటువంటి తల్లిదండ్రులు ఉంటా ఉంటారు.
కానీ ఏం చేయాలో తెలుసా? వాడు గనక మొండోడైతే, మాట వినకపోతే ఏం చేయాలంట? శిక్షించమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి పిల్లలు కలిగిన ప్రతి తల్లి తండ్రి ఏం చేయాలంటే శిక్షించాలి. ఈరోజు మితిమీరిన గారాబం వల్లే పిల్లలు కాస్త మొండోళ్ళుగా మారిపోతున్నారు, మూర్ఖులుగా మారిపోతున్నారు, తల్లిదండ్రుల పట్ల ప్రేమ లేనటువంటి వ్యక్తులుగా ఈరోజు పిల్లలు ఉంటా ఉన్నారు. కాబట్టి ఒక్కో సందర్భంలో పిల్లల్ని కూడా తప్పనిసరిగా ఏం చేయాలి? శిక్షించాలి. అది తల్లి తండ్రి యొక్క భాద్యత. అర్థమవుతుందా? ఇది రెండవ పని. తల్లిదండ్రుల బాధ్యతలో మొదటిది దేవుని గూర్చినటువంటి విద్యను అనగా దేవుని ఆజ్ఞలను అభ్యసింపచేయాలి. రెండోది, మాట వినకపోతే వాడు మొండోడైతే కదా ఏం చేయాలంట?
శిక్షణ.
శిక్షించాలి. ఇక మూడో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మూడో విషయం విలాప వాక్యాలు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమరించుము, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఆయన తట్టు తీర్పుము.
ప్రార్థన.
ఇక మూడో పని ఏంటో తెలుసమ్మా? అమ్మా వింటున్నావా తల్లి రమ్య? మూడో పని ఏంటంటే పిల్లల కోసం ప్రార్థన చేయాలి. ఏం చేయాలంట?
ప్రార్థన చేయాలి.
ఎప్పుడు చేయాలి?
వేకువ
రేజాము.
ఎప్పుడు చేయాలమ్మా? రేయి మొదటి చెప్పండి, రేయి మొదటి జాము అంటే ఎప్పుడో చెప్పండి, మీకు తెలిసిన.
మొదటి జాము.
అమ్మా
నాలుగు
రేయి మొదటి జాము అంటే బైబిల్ లెక్క ప్రకారంగా రేయి మొదటి జాము అంటే ఎప్పుడో తెలుసా?
నాలుగు గంటలు
సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ మధ్య సమయాన్ని ఏమంటారు తెలుసా? మొదటి జాము అంటారు. అర్థమవుతుందా? బైబిల్ లెక్క ప్రకారంగా మొదటి జాము అని అంటే రేయి మొదటి జాము అంటే సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల లోపు ఉన్న సమయాన్ని మొదటి జాము అంటారు. ఆ సమయంలో ఏం చేయాలంటే పిల్లల కోసం ప్రార్థన చేయాలి. ఒక తల్లిగా తండ్రిగా పిల్లలు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ పిల్లల కోసం తప్పనిసరిగా ప్రార్థన చేయాలి. ఆమె ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇక్కడ రాయబడి ఉంది, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలి. ప్రభువా, నా కుమారుడు తప్పిపోకుండానట్లుగా, నా కుమార్తె తప్పిపోకుండానట్లుగా నాయనా వీరికి జ్ఞానం దయచేయి, వీరికి ఆశీర్వాదం ఇవ్వు, వీరి భవిష్యత్తులో ఉన్నతమైన స్థితిలో ఉండాలి అని పిల్లల అభివృద్ధి కొరకు పిల్లల పట్ల బాధ్యత కలిగి ఏం చేయాలో తెలుసా? తప్పనిసరిగా పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ఇది మూడో విషయం. అర్థమవుతుందా? మూడో విషయం, ఒకటి విద్యను అభ్యసింప చేయాలి, రెండోది శిక్షించాలి, మూడోది ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
చెయ్యాలి.
ఇక నాలుగో విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తిమోతి పత్రిక మొదటి తిమోతి మూడో అధ్యాయము నాలుగో వచనం. తిమోతి మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను అని రాయబడి ఉంది. ఏం చేయాలంట? సంపూర్ణమైనటువంటి మాన్యత కలిగి పిల్లల్ని ఏం చేయాలంట? గాలి కుదిలేయాలని ఉందమ్మా? పిల్లల్ని ఏం చేయాలని ఉంది? ఎలా పడితే అలా తిరగనివ్వాలని ఉందా? పిల్లల్ని ఏం చేయాలంట? ఆడి ఇష్టానికి ఆడిని వదిలేయాలని ఉందా? స్వాధీనపరుచుకోవాలంట. తమ స్వాధీనంలో ఉంచుకోవాలి, తమ ఆధీనంలో ఉంచుకోవాలి. తమ పరిధిని దాటి పిల్లలు ప్రవర్తించేటువంటి విధానంలో ఉండకూడదు. అర్థమవుతుందా? ఈరోజు కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని అదో రకమైనటువంటి ఆలోచనతోటి ఫ్రీడమ్ అండి, పిల్లలకి మనం ఫ్రీడమ్ ఇవ్వాలండి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇష్టం వచ్చినట్లుగా బయటకు వదిలేస్తారు. వాడు ఎక్కడ తిరుగుతున్నాడో అనవసరం, ఎలా తిరిగి వస్తున్నాడో అనవసరం, ఎవరిని తిడుతున్నాడో, ఎవరిని కొడుతున్నాడో, ఎవరిని ఏ మాటలు అంటున్నాడో అని ఇలా మానేసి గాలి కుదిలేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అర్థమవుతుందా? కానీ దేవుని వాక్యము తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే పిల్లలని తమ స్వాధీనంలో ఉంచుకోవాలి. ఏం చేయాలంట? స్వాధీనంలో ఉంచుకోవాలి, వారి ఆధీనంలో ఉంచుకుని పిల్లల్ని పెంచాలి అనే విషయాన్ని ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఈ మరో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పిల్లల్ని స్వాధీనంలో, తమ స్వాధీనంలో పెంచాలి. అంత మాత్రమే కాకోకుండా ఇక్కడ రాయబడిన ఇంకో మాట ఏంటంటే దినవృత్తాంతముల రెండో గ్రంథంలో ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండో దిన దినవృత్తాంతముల గ్రంథం ఇరవయవ అధ్యాయము పదమూడవ వచనం.
యూదా వారందరును తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలువబడిరి.
యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని. ఆ, ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రుల బాధ్యత, మరొక బాధ్యత ఏంటంటే పిల్లల్ని చర్చికి తీసుకురావాలంట. ఏం చేయాలంట? ఆలోచన చేయండి. షాపింగ్లకి తీసుకెళ్తాం, అర్థమవుతుందా? సినిమాలకి తీసుకెళ్తాం, పార్కులకి తీసుకెళ్తాం. ఇంకా పిల్లల సరదా కోసం సెలవుల్లో అక్కడక్కడ విలాసవంతమైనటువంటి ప్రదేశాలకు ఎక్కడెక్కడికో తిప్పుతాం. కానీ ముఖ్యంగా పిల్లల్ని తీసుకురావాల్సినటువంటి స్థలం ఏదో తెలుసా? దేవుని మందిరం. యూదా వారందరూ తమ శిశువులంట. శిశువులంటే ఎవరో? పది సంవత్సరాలు వచ్చిన శిశువు అంటాడా? అనరు. నెలల్లో ఉన్నటువంటి వారిని ఏమంటారు? శిశువు అంటారు. శిశువులను, భార్యలను, పిల్లలను కలిసి దేవుని సన్నిధిలో నిలబడ్డారంట. అంటే వారి కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి వచ్చారు. పిల్లల్ని దేవుని సన్నిధికి తీసుకొని రావాలి. ఏం చేయాలి? పిల్లల్ని దేవుని సన్నిధికి తీసుకొని రావాలి. లోకంలో ఒక సామెత ఉంటుంది, ఆవెళ్ళంట చేలో మేస్తా ఉంటే దూడను గట్టు దూడంట గట్టును మేస్తుందా? అది కూడా ఆ, మనం ప్రార్థనకి వెళ్ళకోకుండా పిల్లల్ని బెత్తమిచ్చుకుని ఏ సండే స్కూల్కి వెళ్తావా వెళ్ళవా అని వాళ్ళని ఎరగొట్టేసామనుకో, వాడు ఏమనుకుంటాడో తెలుసా మనసులో, ఈడొకడు వెళ్ళడు కానీ నన్ను మాత్రం వెళ్ళమంటున్నాడు అని లోపల అనుకుంటాడు. అర్థమవుతుందా? ఆ, సాయంత్రం అయ్యేసరికి మనం ఏమో సీరియల్ మీద సీరియల్ చూసేసి, సినిమాల మీద సినిమాలు పెట్టేసుకుని టీవీలో ఓ చూసేసి, అర్థమవుతుందా? ఈయన మాత్రం ఓ ఇంత బారు స్కేల్ ఇచ్చుకున్నావు లేకపోతే బ- బెత్తం ఇచ్చుకున్నావు, ఆ, నువ్వు ప్రార్థన చేయి వాక్యం చదువు వాడిని అట్టుకున్నావు ఇరగబాదాం అని అనుకున్నాడు. వీడు మాత్రం టీవీ కట్టడు కానీ నన్ను మాత్రం ప్రార్థన చేయమంటాడని పైకి అండ మళ్ళీ ఇంకో రెండు అడతాయని లోపల తిట్టుకుంటా ఉంటాడు. అవునా కదా? కాబట్టి ఏం చేయాలో తెలుసా? మనము మొదట పిల్లలకి ఒక మాదిరికరంగా ఉండినట్లుగా మనం ఏం చేయాలంటే, మొదట మనమే ఒక మాదిరికరమైనటువంటి ప్రవర్తన కలిగి మనం ప్రార్థించేవారుగా, మనం విశ్వాసం కలిగిన వారుగా, మనం మందిరానికి వచ్చేవారుగా, మనతో పాటు మన పిల్లలను కూడా తీసుకొచ్చేవారుగా ఉండాలి. ఇన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. చివరిగా ఒక విషయం జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. చివరిగా మీకు ఒక ఆ, విషయాన్ని జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఆదికాండ గ్రంథం ఇరవై ఏడో అధ్యాయంలో ఒక సందర్భం జరుగుతుంది. ఆదికాండ గ్రంథం ఇరవై ఏడో అధ్యాయంలో మొదటి నుంచి నాలుగు వచనాల్లో ఒక సందర్భం జరుగుతుంది. ఏంటి ఆ సందర్భం అంటే, ఇస్సాకు వృద్ధుడైనప్పుడు అతనికి మంద దృష్టి కలిగితే, ఇక నేను నేడో రేపో ఇంకా దేవుని పిలుపు అందుకోవాల్సిన వాడిని అయి ఉన్నాను కాబట్టి ఏం చేయాలంటే, ఆ, తనకున్నటువంటి తన పిల్లల్ని దీవించాలి, ఆశీర్వదించాలనేటువంటి ఆలోచన కలిగి ఏం చేస్తాడంటే, దేవుడు తనకి ఇద్దరిని పిల్లల్ని ఇచ్చాడు. ఇస్సాకు ఎంతమంది పిల్లలు? ఆ ఇద్దరు పేర్లేంటి? కావాలి పిల్లలు ఏం పేర్లు? యాకోబు, యాషావు, యాషావు, యాకోబు. అయితే ఇక్కడ జరిగిన ఒక సందర్భాన్ని నేను మీకు వివరించి చెప్తాను. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాట చాలా శ్రద్ధగా వినాలి. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు, కానీ ఆశీర్వదించడానికి దీవించటానికి ఒక్కడనే పిలుస్తాడు ఇస్సాకు. ఏశావు అంటే నా తండ్రి నా నాయన చెప్పు అని అంటే, నేను సావక మునిపే నిన్ను దీవిస్తాను, నా కోసం వెళ్ళి వేటాడి మాంసం తీసుకురా అంటాడు. అబ్బో మా తండ్రి నన్ను ఈరోజు దీవించబోతున్నాడు, ఈ కానించి నేను పట్టిందల్లా బంగారమే అనేటువంటి ఆలోచనతోటి నా తండ్రి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు అన్నీ నా మీదకి రాబోతున్నాయని ఆ సంతోషంతో వేటాడడానికి మాంసం తేవడానికి వెళ్ళిపోతాడు. ఈ మాట విని తల్లి పక్క నుంచి విని చిన్నోడిని కేకేస్తుంది, యాకోబు అంటారు. అమ్మ చెప్పు అని అంటే, మీ తండ్రి ఇలా చెప్పాడు కాబట్టి ఆ వేటాడి మాంసం తెచ్చే లోపే మన మందలో ఒక దాన్ని నువ్వు వధించి నీ తండ్రి దగ్గర తీసుకెళ్తే ఆ దీవెనలు అయ్యో నీకే వస్తాయిరా, నువ్వు వెళ్ళి ఆ, ఆ దీవెనలు నువ్వు పొందుకుంది కానీ నువ్వు వెళ్ళి ఆ పని చేయాలంటే, అమ్మ అన్నయ్యకి నాకు తేడా ఉంది కదమ్మా, అన్నయ్యకి నాకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంట, చర్మం. ఈ ఈ వెంట్రుకలు కలిగినోడు, నేనేమో నున్న నున్నని చర్మం కలిగినోడిని కాబట్టి ఒకవేళ కళ్ళు అయితే కనపడవు కానీ నా తండ్రి తడిగితే కనుక నేను దొరికేస్తున్నప్పుడు, నా తండ్రిని నేను మోసం చేసిన అవుతున్నప్పుడు దీవెనకు బదులు శాపం వస్తుందేమోనంటే అలా కాదురా అని చెప్పి ఆ గొర్రె చర్మం కప్పిందంట. ఆ చర్మం కదా, ఆ పశువు యొక్క చర్మాన్ని కప్పిందంట.
ఏ మమ్మీ
కాకపోతే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, అక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే వీళ్ళు తల్లిదండ్రులుగా వీళ్ళు చేసిన అతిపెద్ద పొరపాటు ఏంటో తెలుసా? ఆ పక్క పేజీలో ఉంటుంది, ద్వితీయ అక్కడే ఆదికాండ గ్రంథంలోనే ఇరవై ఏడవ అధ్యాయంలో ఒక పేజీ అవతలకి తిప్పి నలభై ఒకటో వచనంలో చదివితే వీళ్ళ తల్లిదండ్రులుగా వీళ్ళ చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల భవిష్యత్తులో పిల్లలు ఎలా మారిపోయారో చూస్తే నలభై ఒకటో వచనం చదువు తల్లి, ఏమనుంది అక్కడ? మన తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తం ఏశావు అతని మీద పగబట్టెను.
యాకోబుకిచ్చిన ఏశావు అతని మీద పగబట్టెను. మరియు
మరియు ఏశావు తన తండ్రిని గూర్చి దుఃఖ దినములు సమీపంగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనేను. తల్లిదండ్రులుగా వీళ్ళ చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఒకళ్ళనొకళ్ళు చంపుకునేదాకా వచ్చారు. ఏశావు ఏమంటున్నాడో తెలుసా? నా తమ్ముడిని నేను చంపేస్తాను అంటున్నాడు. ఏం చేస్తాను అంటున్నాడు అంటే, మొట్టమొదటిగా మనం చేయవలసినటువంటి, తల్లిదండ్రులుగా మనం చేయవలసినటువంటి ఇంకో ముఖ్యమైనటువంటి పని ఏంటో తెలుసా? పిల్లల మధ్య పక్షపాతం చూపించకూడదు. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మరలా జ్ఞాపకం చేసుకుని రమ్యకు మరలా ఇంకొక ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించి మరలా ఇంకో గర్భఫలాన్ని దేవుడు ఇచ్చాడనుకో, అప్పుడు ఏం చేయాలి? ఇద్దరి మధ్య వ్యత్యాసం చూపించకూడదు. ఒకవేళ దేవుడు మా కృపను బట్టి ఒక మగబిడ్డని దేవుడు ఇచ్చాడనుకో, అమ్మో నా వారసుడని ఆ మగపిల్లని ఒకలాగా ఆడపిల్లని ఒకలాగా వ్యత్యాసం చూపించకూడదు. అర్థమవుతుందా? ఇద్దరు పిల్లలు, ఇద్దరు లేక ముగ్గురు కలిగినటువంటి పిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు ఎవరైనా సరే జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పెద్దోళ్ళలాగా చిన్నోళ్ళలాగా చూడకూడదు, ఆడపిల్లలను ఒకలాగా మగపిల్లలను ఒకలాగా చూడకూడదు. అర్థమవుతుందా? దాని ద్వారా వచ్చే నష్టం ఏంటంటే, ఇక్కడ ఇస్సాకు, జాగ్రత్తగా వినాలి, నేను ముగిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇస్సాకు చేసినటువంటి పొరపాటు ఏంటంటే, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరిని పిలిచి, రే నువ్వేమో కూరగాయల వంట బాగా వండుతావు, నువ్వు నా కోసం వంట చేసుకురా, అన్నయ్య వెళ్ళేమో వేటాడి మాంసం తెస్తాడు, మీరిద్దరు రెడీ చేసుకుని రండి, నా దగ్గరికి రండి, అప్పుడు నీదో కొంచెం వీడిదో కొంచెం నేను మీ ఇద్దరిది కూడా తిన్న తర్వాత మీ ఇద్దరిని దీవిస్తాను అని అంటే బాగుండు. కానీ ఏం చెప్పాడు తెలుసా? ఒకరిని వదిలిపెట్టేసి ఇంకొకరిని దీవిస్తాను అంటున్నాడు. మరి ఆ చిన్నోడు ఏమైపోవాలి? ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరికి సమానమైన ఆశీర్వాదాలు, సమానమైన దీవెనలు తండ్రి ఇవ్వాలి కదా. పక్షపాతం చూపించడం వల్ల తర్వాత ఏశావులో వచ్చినటువంటి ఒక మూర్ఖత్వమైన ఆలోచన ఏంటో తెలుసా? నా తమ్ముడిని చంపేస్తాను. ఎందుకో తెలుసా? నాకు రావాల్సిన దీవెన ఆడు తీసుకున్నాడు.
నాకు రావాల్సిన దీవెన నన్ను మోసం చేసి ఆడు తీసేసుకున్నాడు. ఇప్పుడు కాబట్టి నేనేం చేస్తాను తెలుసా, నా తమ్ముణ్ణి చంపేదనని పగబట్టాడంట. తద్వారా జరిగిన నష్టానికి దేశం విడిచి పారిపోయాడు యాకోబు. ఏం చేశాడు?
దేశం విడిచిపెట్టు.
దేశం వదిలి పారిపోయాడు. మా అన్నయ్య చంపేలా ఉన్నాడు. మళ్ళీ అమ్మ అంటది, అమ్మ నువ్వు చెప్పినట్టే చేశాను, ఇప్పుడు ఆడు చంపేలా ఉన్నాడు అమ్మ అన్నయ్య అని అంటే, ఇంకేముందిరా మన చుట్టాలు ఉన్నారు పద్దనరాములో, నువ్వు అక్కడికి బయలుదేరి వెళ్ళిపో అని చెప్తే ఏం చేస్తాడు?
రైట్.
అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళిపోయాడు పాపం. కుటుంబాన్ని విడిచిపెట్టేశాడు, తల్లిని విడిచేశాడు, తండ్రిని విడిచేశాడు.
చూడండి చూడు.
అర్థమవుతుందా? దేశం కానీ దేశం వెళ్ళిపోయి పరాయస్తుడిగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇంతటి మిస్టేక్ జరగటానికి, పిల్లలు ఇంత ఒకరినొకరు కొట్టుకునే స్థాయికి వచ్చేయటానికి, ఒకరినొకరు చంపుకునే స్థాయికి వచ్చేయటానికి కారణం ఇస్సాకు చేసినటువంటి ఒక పొరపాటు. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులకి ఉండవలసినటువంటి బాధ్యతలను కొన్నింటిని మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, దేవుని గూర్చినటువంటి ఆజ్ఞల విషయంలో విద్యను అభ్యసింప చేయాలి. పిల్లలు ఒకవేళ మాట వినకపోతే గనక వారిని దండించి శిక్షించాలి. ఇంకా పిల్లల యొక్క భవిష్యత్తు అభివృద్ధి కొరకు దేవుని దగ్గర రేయి మొదటి జామున ప్రార్థన చేయాలి. ఇంకో విషయం ఏంటో తెలుసా? పిల్లల్ని తమ స్వాధీనంలో పెంచాలి. ఇష్టం వచ్చినట్లుగా వదిలేయకూడదు. ఎలా తిరిగితే తిరిగలే అనేటువంటి ఆలోచనతో ఉండకూడదు. తమ స్వాధీనంలో ఉంచుకోవాలి. ఇంకా చెప్పాలంటే వాళ్ళని మందిరానికి తీసుకొని రావాలి. తర్వాత చివరిగా నేను మీకు జ్ఞాపకం చేసిన మాట ఏంటంటే, పక్షపాతం పిల్లల మధ్య చూపించకూడదు. కాబట్టి అలాంటి ఆలోచనలు, తలంపులు కలిగి సహోదరి విజయ అయినా, రమ్య అయినా, లేకపోతే ఇక కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అలాంటి దేవుని వాక్య ప్రకారమైనటువంటి నియమములను జ్ఞాపకం ఉంచుకొని రాబోయేటువంటి భవిష్యత్తు తరాలలో పిల్లల్ని దేవుని కొరకు అద్భుతంగా పెంచాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.